అందరికీ నమస్కారం. నా పేరు అర్జున, యోగా టీచర్ని. మనం ఈరోజు చెప్పుకునేటువంటి టాపిక్ ఏంటంటే ఓంకారం తాలూకా విశిష్టత. ఓంకారాన్ని ఆది ప్రణవ నాదం అని కూడా అంటారు. అంటే ఆది అంటే మొదటిగా, ఈ సృష్టికి మొదట ఉన్నటువంటి శబ్దం ఏదైతే ఉందో అది ఓంకారము. దాని నుంచే ఈ సృష్టి అంతా కూడా ఏర్పడింది అని చెప్తారు. ఈ ఓంకారానికి సంబంధించి మన ఉపనిషత్తుల్లో, మాండిక్యోపనిషత్తులో ఈ ఓంకారం గురించి చాలా వివరంగా చెప్పడం జరిగింది. మొదటిగా ఓంకారం కోసం ఏమని చెప్పారంటే, ఓం మిత్తేదక్షర మిదగం సర్వం తస్యోప వ్యాఖ్యానం భూతం భవత్ భవిష్యతి సర్వ ఓంకార ఏవ యత్యానంత్ర కాలాతీతం తదప్యోంకార ఏవ అని చెప్పడం జరిగింది. అనగా ఈ కంటికి కనిపించేటువంటి సృష్టి అంతా, విశ్వం అంతా కూడా ఓంకారంతో నిండి ఉన్నది. అదేవిధంగా భూతకాలము, వర్తమానము, భవిష్యత్తు కూడా ఓంకారంతోనే నిండి ఉన్నది. ఈ త్రికాలాలకి అతీతంగా ఏదైనా ఉన్నట్టయితే అది కూడా ఓంకారమే అని. అనగా అసలు ఓంకారం తప్పించి ఇంకా ఏమీ లేదు, ఈ సృష్టి అంతా ఓంకారంతోనే నిండి ఉన్నది అని. అంటే భగవత్ స్వరూపంగానే ఈ ఓంకారాన్ని చెప్పడం జరిగిందంటే భగవంతుడే అణువణువు విస్తరించినట్టుగా ఈ ఓంకారమే అన్నిటి యందు ఉన్నది అని. అంటే ఓంకారమే భగవంతుడు, ఆ భగవంతుడే ఓంకారము అని. ఈ ఓంకారంలో మూడు అక్షరాల తాలూకా కలయిక, ఆ, ఊ, ఉమ్ అని. వీటికి ఏ రకంగా అర్థంగా చెప్పుకోవచ్చు అంటే, ఆ అంటే మెలకువని, ఊ అంటే కలని, ఉమ్ అంటే గాఢ నిద్రని ఈ ఉపనిషత్తులో వివరించడం జరిగింది. అదే రకంగా ఆ అంటే బ్రహ్మని, ఊ అంటే విష్ణువని, ఉమ్ అంటే విశ్వేశ్వరుడు శివుడని చెప్పడం జరుగుతుంది. ఈ ఓంకారాన్ని మనం జపించినట్టయితే సాక్షాత్తు భగవంతుణ్ణి మనం స్మరించినట్టే. అసలు ఆ ఓంకార శబ్దమే భగవంతుడు. అది అందరి హృదయాల్లోనూ కూడా ఆ శబ్దము ఉన్నది, కానీ మనం దానిని వినలేకపోతున్నాం. మనం దానిని రోజు ఉచ్చరించినట్టయితే ఆ హృదయంలో ఉన్నటువంటి ఓంకార శబ్దం మనకి ప్రకటితం అవుతుందన్నమాట. ఈ ఓంకారమే భగవంతుడు అని. ఈ ఓంకారాన్ని మనం రోజు కానీ జపించినట్టయితే మన మానసిక రకమైనటువంటి శారీరకమైనటువంటి అనారోగ్యాలన్నీ తొలగిపోతాయి. మనం రోజు మన ఇంట్లో కానీ గట్టిగా భక్తితో ఓంకారాన్ని ఇరవై ఒక్కసార్లు కానీ జపించినట్టయితే మన గృహమంతా కూడా, మన ఇల్లంతా కూడా చాలా పాజిటివ్ వైబ్రేషన్స్తో నిండిపోతుంది అనమాట. ఒక మనం ఒక గుడికి వెళ్తే ఒక గంట ఎలా అయితే తన చుట్టూ ఉన్నటువంటి ప్రదేశాన్ని పవిత్రం చేస్తుందో, అంతకన్నా ఎక్కువగా ఈ ఓంకారం అనేది మన ఇంటిని, మన తర్వాత శరీరాన్ని, మనసుని కూడా, సమాజాన్ని కూడా పవిత్రం చేస్తుంది. కాబట్టి ఓంకారాన్ని రోజు భక్తితో ఇరవై ఒక్కసార్లు దీన్ని ఉచ్చరించాలి. ఇది శారీరక ఆరోగ్య ఆరోగ్యాన్ని ఏ రకంగా సమకూరుస్తుందంటే, మన శరీరంలో అవయవాలు ఒక్కొక్క అవయవం ఒక్కో రకమైనటువంటి శబ్దాన్ని ప్రసరింపజేస్తుంది. గుండె, అలాగే ఊపిరితిత్తులు, అలాగే కిడ్నీలు, ప్రేగులు, పొట్ట, రక్త ప్రసరణ, ఇవన్నీ కూడా రకరకాలైనటువంటి శబ్దాలని ఉచ్చరిస్తాయి. వాటిని మనం ఓంకారం జపించడం ద్వారా, ఆ అన్ని శబ్దాలని శృతి చేయడం ద్వారా అవి ఒక లయబద్ధంగా అవయవాలు పనిచేయడం జరుగుతుంది. తద్వారా మనకి సంపూర్ణమైనటువంటి ఆరోగ్యం వస్తుంది. రోజు కానీ నూట ఎనిమిది సార్లు ఓంకారాన్ని కానీ మనం జపించినట్లయితే మానసికమైనటువంటి అన్ని రోగాల నుంచి బయటపడవచ్చని మా గురుదేవుల వారు చెప్పేవారు. కాబట్టి నూట ఎనిమిది సార్లు కాకపోయినా మినిమం ఇరవై ఒక్క సార్లైనా కూడా ఓంకారాన్ని మనం రోజు నిత్యం జపించాలి. ఏ రకంగా అంటే, మన రకరకాల సంగీత వాయిద్యాలన్నీ కూడా శృతి చేయబడితే కొత్తగా ఒక శ్రావ్యమైన మ్యూజిక్ ఎలా అయితే వస్తుందో, అలా మన శరీరాన్ని ఓంకారంతో కానీ శృతి చేసినట్టయితే మన శారీరకమైనటువంటి ఆరోగ్యం సమకూరుతుంది. కాబట్టి ఓంకారాన్ని నిత్యము ఇంటిలో ఉపాసన చెయ్యాలి, ఉచ్చరించాలి భక్తితో. ఆ ఓంకారమే భగవంతుడు అనేటువంటి ఒక భావనతో ఈ ఓంకారాన్ని అనేక రకాలుగా మనం దీన్ని ఉపయోగించుకోవచ్చు. ఓంకారాన్ని ఒక ప్రాణాయామంగా ఉపయోగించుకోవచ్చు, ఓంకారాన్ని ఒక ధ్యానంగా ఉపయోగించుకోవచ్చు, ఓంకారాన్ని ఒక మంత్రంగా ఉపయోగించుకోవచ్చు, ఓంకారాన్ని ఒక థెరపీలాగా శారీరక మానసిక ఆరోగ్యాన్ని పెంపొందించుకోవడానికి కూడా మనం దీన్ని ఉపయోగించుకోవచ్చు. ఈ రకాలైనటువంటి ప్రయోజనాలని ఎలా పొందొచ్చు అనేది రాబోయే వీడియోల్లో మనం ఒక్కొక్క దాని గురించి వివరంగా విపులంగా చెప్పుకుందాం. అప్పటి వరకు ఈ ఓంకారాన్ని నిత్యము ఇంటిలో మీరు ఉపాసించాలి. ఎలా అంటే దీర్ఘంగా శ్వాసను తీసుకుని భక్తితో మళ్ళీ శ్వాస తీసుకుని మళ్ళీ అలా ఇరవై ఒక్క సార్లు కానీ మీరు రోజు చేసినట్టయితే చాలా ఫలితాలని మీరు ప్రయోజనాల్ని పొందొచ్చు. నమస్కారం.